హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం గోరుమిటీలు అండి. ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇది మంచి స్నాక్ ఐటెం కూడా అండి. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా ఇవి తినడానికి కూడా చాలా బాగుంటాయి. వీటిని ఇప్పుడు మనము బెల్లంతో చేసుకుంటున్నామండి. ఇవి వన్ మంత్ కూడా స్టోరేజ్ ఉండే ఫుడ్ అండి. ఈరోజు నేను చేసే స్టైల్లో ఇది ఇలా గోరుమిట్టీల లోపల కూడా పాకం వెళ్ళి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు వీటికి కావాల్సినవి ఏంటో చూద్దాము. దీనికోసం నేను ఒక అరకిలో కరాచీ నూక తీసుకున్నానండి. బొంబాయి రవ్వ అంటారు కదా, ఇలా ఒక అరకిలో కరాచీ నూక, ఒక వన్ అండ్ హాఫ్ కిలో మైదా అండి. ఇలా ఒక వన్ అండ్ హాఫ్ కిలో మైదా తీసుకున్నాము. తర్వాత ఒక కేజీ బెల్లం అండి. కేజీ బెల్లము, ఇలా కొంచెం నెయ్యి కూడా తీసుకుందామండి. ఇప్పుడు మనకి ఇందులో టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నెయ్యి కావాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇలాగ బెల్లం తీసుకున్నామండి. ఇది వచ్చి ఒక్కొక్కటి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం దిమ్మలండి ఇవి. వీటిలోంచి మనకు కావాల్సింది వన్ థౌజండ్ గ్రామ్స్ కాబట్టి దీంట్లోంచి ఒక నైన్ హండ్రెడ్, అందులోంచి ఇంకో హండ్రెడ్ తీసుకొని దానికి ఒక కేజీ బెల్లం తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ఈ మైదా పిండిని అంతా కూడా ఒకసారి జల్లించుకుందామండి. ఇప్పుడు టూ ఫిఫ్టీ ఎంఎల్ నెయ్యిని తీసుకొని దీన్ని ఇప్పుడు మనం కొంచెం వేడి చేసుకుందామండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఈ విధంగా దీంట్లోకి వేసుకొని, మరీ మరిగిపోవాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు బేషన్ తీసుకొని ఇందులోకి మనం తీసుకున్న కేజీన్నర మైదా కూడా అందులో వేసేసుకొని, అర కేజీ కరాచీ నూక కూడా వేసుకొని, ఇప్పుడు ఇందులోకి మనం మరగబెట్టి పెట్టుకున్న నెయ్యి అంతా కూడా ఇందులోకి వేసేసుకుందాం అండి. ఇది కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి కొంచెం స్పూన్తో మిక్స్ చేసుకుందాము. తర్వాత దీంట్లోకి కొంచెం ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందామండి. అదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి కుకింగ్ సోడా చాలా చిన్న స్పూన్తో నేను హాఫ్ స్పూన్ వేసుకుంటున్నానండి. మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇది మనం ఇలా చేత్తో పట్టుకున్నప్పుడు ఉండలా కడుతుంటే నెయ్యి కనుక కరెక్ట్గా సరిపోయినట్టేనండి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ పోసుకొని దీన్ని ఒక చపాతీ ముద్దలాగా కలుపుకుందామండి. మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా కూడా కాకుండా మీడియంగా ఉండేలా మిక్స్ చేసుకుందాము. ఇది ఒక పావు కిలో గ్లాస్ అండి. ఇది మనం తీసుకున్న ఈ రెండు కేజీల పిండికి ఇలా పావు కిలో గ్లాస్తో నేను వేస్తున్నాను. మొత్తం అంతా వేసిన తర్వాత ఎంత పిండి ఎంత వాటర్ పడిందో ఈ పిండికి నేను మీకు కరెక్ట్గా చెప్తానండి. ఇదంతా కూడా ఇలా మెత్తగా కలుపుకొని దీన్ని ఒక డౌలా తయారు చేసుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను తీసుకున్న గ్లాస్తో మూడు గ్లాసులు కరెక్ట్గా పడిందండి వాటర్. మీరు తీసుకునే మెజర్మెంట్ని బట్టి జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. వాటర్ ఇలా కరెక్ట్గా ఇలా ఉంటే సరిపోతుంది పిండి. ఇంతేనండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే ఇలా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకుందామండి. ఒక తడి క్లాత్ తీసుకుని ఇలాంటి కాటన్ క్లాత్ని దీనిపై పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలకు సరిపోతుందండి, అంతకుమించి అవసరం లేదు. ఈలోగా మనము మనం తీసుకున్న బెల్లాన్ని మొత్తం అంతా కూడా తరిగి పెట్టుకుందాము. ఈ విధంగా మొత్తం బెల్లం అంతా కూడా తరిగి పెట్టుకుందామండి.
మొత్తం అంతా కూడా మనం పాకం పట్టుకుంటాం కాబట్టి ముక్కలు కొంచెం పెద్దగా ఉన్నా పర్వాలేదు, దాన్ని తరిగి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం దీంతో గోరుమిట్టీలు చేసుకుందామండి. ఇది ఈ ప్రాసెస్ అలవాటైతే చాలా ఈజీగానే అయిపోతుందండి. ప్రాక్టీస్ లేకపోతే కొంచెం కష్టం అవుతుంది. ఇలా ఒక్కొక్క ఉండ తీసుకొని ముందుగా మనం కొంచెం సిలిండర్ షేప్లో చేసుకొని పక్కన పెట్టుకుందామండి. కొన్ని ఈజీగా అవుతుంది అప్పుడు మనం చేసుకోవడానికి. ఇలా కొన్ని ఇలా సిలిండర్ షేప్లో పెట్టుకొని ఇప్పుడు వీటిని మనం ఈ గోరుతో గోరుమిటీలు ఈ విధంగా చేసుకోవాలండి. ఇది బొటన వేలుతో మధ్య వేలల్లో పెట్టి జస్ట్ ఆ బొటన వేలుతో లోపల నుంచి మీరు ప్రెస్ చేస్తే గోరుమిట్టి షేప్ వచ్చేస్తుందండి. చాలా ఈజీగా, ఇది కొంచెం ప్రాక్టీస్ లేకపోతే కొంచెం కష్టం అవుతుంది, కానీ ప్రాక్టీస్ అయితే ఈజీగా అయిపోతుంది. మొత్తం అంతా కూడా చాలా ఫాస్ట్గా చేసేయగలుగుతారు మీరు. ఇలా కొంచెం జస్ట్ ఇలా తీసుకొని దీన్ని ఈ బొటన వేలుతో ఈ రెండు వేళ్ల మధ్యలో పెట్టి కొంచెం లాగుతూ ఉంటే ఇలా అయిపోతుందండి. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకుందాము. అంతేనండి. ఇది జస్ట్ ఇలా కొంచెం ప్రాక్టీస్ అవుతే మీకు ఈజీగా అయిపోతుంది. ఇలా మొత్తం అంతా ఇలా చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇంకా ఏదైనా హెల్పింగ్ ఉన్నా కూడా వాళ్ళు కొంచెం చేస్తూ ఉంటే మీరు ఈ విధంగా వీటిని ఒత్తేసుకుంటే ఫాస్ట్గా కూడా అయిపోతాయండి. ఇది ఒక ప్రాసెస్ అండి. ఇప్పుడు గోరుమిటీలు చేసుకోవడానికి మనకి బయట గోరుమిట్టి చెక్కలు కూడా అమ్ముతారండి. ఆ గోరుమిట్టి చెక్కలతో కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ చెక్కతో చేస్తున్నామండి. ఇది చెక్కతో మనకి బయట ఈజీగా దొరుకుతాయండి. ఇలా గోరుమిట్టి చెక్కలు ఇలా ఉంటాయండి ఇవి. వీటిని మనం బయట తీసుకోవచ్చు, ఈజీగా దొరుకుతాయి. మీరు గోరుతో చేయడం మీకు ఇబ్బంది అయితే మీరు ఇలాంటి గోరుమిట్టి చెక్కలన్నా తీసుకొని యూస్ చేయొచ్చండి. ఇలా ఇప్పుడు సిలిండర్ షేప్లో తీసుకొని దీనిపై ఇలా ఒత్తుకొని మనం కొంచెం గట్టిగా కొంచెం దాన్ని పలచగా చేసుకొని ఈ విధంగా ఒత్తుకొని దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ తీసేస్తే మన గోరుమిట్టి రెడీ అయిపోతుందండి. ఇంతేనండి. ఇలా కొంచెం ఫోల్డ్ చేసి దీన్ని ఈ షేప్లో మనం కొంచెం వంచుకుంటే ఇది గోరుమిట్టి సరిపోతుంది కరెక్ట్గాను. మీరు గోరుమిట్టీలన్నీ ఒకే సైజు రావాలనుకుంటే ఈ గోరుమిట్టీలు చేసే దీంట్లో వెనక రెండు ఎన్నైతే వదిలేస్తారో ముందు కూడా అన్నీ వదిలేసి అక్కడ నుంచి మీరు తీసుకోండి. సైజ్ అన్నీ కూడా ఈక్వల్గా ఒకే సైజు వస్తాయి. ఇప్పుడు మీకు ఎంత సైజు కావాలో అలా ఒత్తుకొని చేసుకుంటే కరెక్ట్గా అన్నీ కూడా ఒకే సైజులో వస్తాయండి. ఇలా మొత్తం అంతా కూడా ఇదే చేత్తో ఇలా అరచేత్తో ఇలా ఒత్తుకుంటూ జస్ట్ దీన్ని ఇలా ఫోల్డ్ చేస్తే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయండి ఇవి. ఇలా ఫాస్ట్గా కూడా చేసేయచ్చు. చాలా వరకు మనకి ఉండలు ఎవరైనా చేసి పెడుతుంటే ఇది ఈజీగా అయిపోతుందండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ఒత్తుకొని ఒక పక్కన పెట్టేసుకుందాము మొత్తం అన్ని గోరుమిటీలను కూడా. ఇవి చాలా టేస్టీగా ఉండే ఫుడ్ అండి. చక్కగా స్టోరేజ్ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఇలా తయారు చేసి పెట్టుకుంటే ఇంట్లో బాగుంటుందండి. బెల్లంతో చేస్తాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనము ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగర్ తీసుకొని అందులోకి కొన్ని యాలక్కాయలండి, ఒక పదిహేను యాలక్కాయల వరకు తీసుకొని ఇలా పౌడర్లా కొట్టుకొని మిక్సీలో పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులోకి కొంచెం వాటర్ వేసుకొని ఇందులోకి ఇప్పుడు జస్ట్ బెల్లం అంతా కూడా కరగబెట్టుకోవడానికండి వాటర్ కొంచెం వేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం బెల్లం అంతా కూడా ఇందులోకి వేసేసి ఇదంతా ఒక్కసారి బెల్లాన్ని కరగబెట్టుకుందామండి. ఈ బెల్లం అంతా కూడా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒకసారి మనం ఫిల్టర్ చేసుకుందాము. ఎందుకంటే బెల్లంలో డస్ట్ ఉంటుందండి, ఉన్న మనకి అది కనిపించదు కాబట్టి ఒకసారి ఇలా ఫిల్టర్ చేసుకుందాము. ఇలా ఫిల్టర్ చేసుకుని మళ్ళీ అదే డేక్షాలో మొత్తం అంతా కూడా పాకాన్ని అందులో వేసుకొని ఇప్పుడు దీన్ని మనం పాకం పట్టుకుందామండి. ఈ పాకం కన్సిస్టెన్సీ నేను కరెక్ట్గా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కొట్టి పెట్టుకున్న యాలకులు, షుగర్ పౌడర్ ఉంది కదండి, అదంతా ఇందులో వేసేసుకుందాము. ఇలా మొత్తం అంతా కూడా ఇందులో వేసి వడగట్టిన తర్వాత ఇది వేసుకోవాలండి. ఇదంతా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇందులోకి ఇప్పుడు మనం మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. పాకంలో కూడా ఇందాక పిండిలోకి మనం ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పాకంలో కూడా సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. పాకం ఇలా మరి ముద్రగా అయిపోకుండా ఈ విధంగా ఉన్నప్పుడు కరెక్ట్గా మనం ఇలా కలుపుతున్నప్పుడు స్పూన్తో చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది ఉంటుందండి. అప్పుడు మనకు పాకం రెడీ అయినట్టే. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్లో వేసుకొని పాకాన్ని చెక్ చేసి మీకు చూపిస్తానండి దీని కన్సిస్టెన్సీ. ఇది గట్టిగా ఉండలా అవ్వకూడదండి. ఈ విధంగా కొంచెం మెత్తగా ఇలా జారుగా ఉండాలి, మరి గట్టిగా అయిపోకూడదు. జస్ట్ ఇలా స్మూత్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పాకాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న గోరుమిట్టీలన్నీ కూడా ఇందులో ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఆయిల్ మరీ హీట్ ఎక్కిపోకూడదండి. జస్ట్ కొంచెం ఆయిల్ అలా లైట్గా హీట్ ఎక్కినప్పుడు ఇందులో మొత్తం అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకుందాము. వేసుకొని వే మొత్తం అన్నీ వేసేసిన తర్వాత స్టవ్ని మాత్రం హైలో పెట్టాలండి. హైలో పెట్టి జస్ట్ అవి కుక్ అవుతూ ఉన్నాయి అన్నీ కూడా కొంచెం క్రిస్పీగా మనకి కొంచెం బరువుగా గట్టిగా తగులుతూ ఉంటాయండి. అలా కొంచెం అవన్నీ కూడా వేగిని అనిపించినప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలండి. అవి కొంచెం మనకి వేగిపోయినట్టు తెలుస్తుంది. కొంచెం అలా కలుపుతున్నప్పుడు కొంచెం గరుగ్గా తగులుతూ ఉంటాయండి కొంచెం అవి, అప్పుడు మనకి ఇవి వేగిపోయినట్టే. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఈ స్టేజ్ నుంచి కొంచెం మనం తక్కువలో పెట్టుకుంటూ మళ్ళీ కొంచెం హైలో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందాక మనం పాకం పట్టుకుని ఉంచుకున్న పాకంలో ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే అందులోకి వేసేసుకోవాలండి. వేసేసి మొత్తం అన్నీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. అలానే అప్పుడే తీయకుండా జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ వరకు దీన్ని ఇలా ఉంచేద్దామండి. ఈలోగా మనకి నెక్స్ట్ బ్యాచ్లో పక్కన కూడా మళ్ళీ వేరే బ్యాచ్ వేసుకొని ఫ్రై చేసుకుంటే ఈలోగా ఇవి ఇందులోకి పాకం అంతా పడుతుందండి. ఇలానే సెకండ్ కూడా మళ్ళీ పా మరీ ఆయిల్ ఎక్కువ హీట్ ఎక్కిపోతే కొంచెం ఒకసారి స్టవ్ ఆఫ్ చేసి ఆ హీట్ అడ్జస్ట్ అయిన తర్వాత మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఆన్ చేసుకొని అప్పుడు అందులోకి మొత్తం అన్నీ కూడా ఇలా వేసుకోవాలి. అవి ఈలోగా ఫ్రై అవుతూ ఉంటాయండి. ఇంతలోగా మనం పక్కన పెట్టుకున్న ఇవన్నీ కూడా పాకం కూడా ఇది బాగా అబ్జర్వ్ చేసేస్తుంది. ఇప్పుడు ఇందులో నుంచి మనం పక్కన ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
ఈ విధంగా మొత్తం అన్నీ కూడా పాకంలోంచి తీసుకొని ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ పక్కన బ్యాచ్లు కూడా అయినప్పుడు సేమ్ ఇదే ప్రాసెస్లో మళ్ళీ వాటిని పాకంలోకి వేసేసుకొని మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా పక్కన పాకం నుంచి మళ్ళీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ స్టేజ్లో మీరు పాకం ఇలా ఇష్టపడే వాళ్ళైతే ఇదే స్టేజ్లో కూడా మీరు ఇలా ఉంచేసుకోవచ్చు. కొంచెం చేతికి తగులుతుంటుంది కాబట్టి పాకం మనము అలా చేతికి అంటుకోకుండా ఉండాలంటే మనము దీని మీద కొంచెం షుగర్ని స్ప్రెడ్ చేసుకుందామండి. షుగరు యాలక్కాయల్ని కలిపి కొంచెం మిక్సీ పట్టుకుందాము. ఆ పౌడర్ని మిక్సీ పట్టుకుని దీనిపైన మనం స్ప్రెడ్ చేసుకుందామండి. అప్పుడు చేతికి కూడా బెల్లం పాకం అంటుకోదండి, చాలా పొడి పొడిగా బాగుంటాయి. ఇప్పుడు వీటన్నింటిని కూడా ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసుకొని, మీరు ఇలా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం పాకాన్ని ఈ విధంగానే ఉంచేసుకోండి. లేకపోతే ఇప్పుడు దీనిపైన మనం షుగర్ని కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగర్ తీసుకొని ఇందులో కొన్ని యాలక్కాయలు తీసుకొని ఈ విధంగా మొత్తం కూడా మిక్సీ పట్టుకొని ఇలా పౌడర్లా చేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ గోరుమిట్టీల మీదకి స్ప్రెడ్ చేసుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటే ఒకసారి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. చాలా పొడి పొడిగా తయారైపోతాయి. ఇంతేనండి. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని వీటిని ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలిపేసుకుంటే ఇలా అవుతాయండి. ఇవి ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకుంటే వన్ మంత్ వరకు కూడా స్టోరేజ్ ఉంటాయండి. ఎప్పుడు మనకు కావాల్సి వచ్చినా కూడా తీసుకుని తినొచ్చు. చాలా ఫ్రెష్గా బాగుంటాయి. ఇవి వన్ మంత్ వరకు కూడా స్టోరేజ్ ఉండే ఫుడ్ కాబట్టి ఇలా చేసి పెట్టుకుంటే బాగుంటుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇందులోపల కూడా జ్యూస్ వెళ్ళి ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. సో ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.